Hi guys, welcome back to my new video. ఈరోజు అయితే మేమైతే చేడువాయికి వెళ్తున్నాం అన్నమాట. ఎందుకనంటే అక్కడనైతే గానుగ నూనె అనేది దొరుకుతుంది అట. అంటే మన నువ్వులతోని కానీ, పాతకాలంలో ఇప్పకాయలతో కానీ. నేను లడ్డుబాబు అయితే ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాం చేడువాయికి. ఇగో ఇక్కడ మన బెజ్జూరు పెట్రోల్ బంక్. నేను ఇంట్రో తీసుకుంటా అన్నారని నన్ను ఇక్కడ దించి అయితే ఆడు పెట్రోల్ కొట్టియడానికి అయితే పోయిండు. లడ్డుబాబు కూడా మంచేసిండు. చలో ఇంకా వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, ఇటైతే వర్షం కొట్టింది. ఇంతకుముందు పొద్దు పొద్దున్నే పడ్డట్టున్నారు బా. ఇంకా రోడ్ కూడా ముల్లారలేదు. చూడండి గైస్, ఇప్పుడైతే మేమైతే Penchikalpet దగ్గరికి వచ్చేసినాం ఆల్మోస్ట్. ఇగో ఈ బస్ అయితే మనకి ఎక్కడంటే బెజ్జూరుకి అవతలనైతే కలిసింది. ఇక్కడ నుంచి Penchikalpet నుంచి ఒక 4-5 కిలోమీటర్లు ఉంటుంది కావచ్చు. ఫ్యాన్స్ కూడా ఉంటారు ఇక్కడ. ఇగో ఈ చెరువు అవతల ఎల్లూరు అని ఉన్నది. అక్కడ మొత్తం మనోళ్ళే, అందరు బావాలే ఉంటారు అన్నమాట. బావాల కోసం అని ఇప్పుడు ఈ వీడియో తీస్తాను. ఈడ దాకా వచ్చినా కలవకుండా పోయినామని ఏమనుకోకండి. నెక్స్ట్ టైం వస్తా దసరాకు. దసరాకు అప్పుడు మన పెంచికల్పేటలోనైతే అసలు ఫేమస్ ఏదనంటే హనుమాన్ విగ్రహం అన్నమాట. ఇది నేను ఫస్ట్లో ఏమనుకున్నా తెలుసా, ఇది ఎవరి విగ్రహం అనుకునేది. కానీ తర్వాత తెలిసింది, స్టార్ట్ చేసిన తర్వాత అర్థమైంది. కొన్ని రోజులు అది ఏ విగ్రహం కూడా తెలియదు. అప్పుడు బాగా కడంబ రూట్ వెళ్ళకపోయేది, ఇదే రూట్ వచ్చేది Penchikalpet నుండి. సో ఇదైతే బోర్డు ఇట్లా కనబడుతుందో లేదో నాకైతే తెలియదు. మళ్ళీ ఇక్కడ కస్తూరి బా అండ్ పోలీస్ స్టేషన్. ఎందుకబ్బా ఈ కస్తూరి బార్ మొత్తం పోలీస్ స్టేషన్ పక్కనే ఉంటారు. అమ్మాయిలు మంచిగా ఉంటారని మేము అనుకుంటే పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్నారంటే భయం అవుతుంది. మా బెజ్జూరులో కూడా సేమ్ ఇంతే, పోలీస్ స్టేషన్ పక్కనే కస్తూరి బా ఉంటుంది. మళ్ళీ ఎదురుగానే దాన్ని ఏమంటారు, ఆశ్రమం ఉంటుంది. కొంచెం దూరం అన్న పెట్టచ్చు కదా బ్రో, ఎందుకు ఇట్లా మనతో ఆడుకుంటారు. బరోబ్బరి ఎండ మొత్తం వెనుకనే వస్తుంది. అది మంచిగా వస్తలేదు. ఇదిగోండి గైస్, ఎర్రగుంటకి, ఇగో ఎర్రగుంట తోవ దగ్గరికి అయితే వచ్చేసినాం. మా సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్ కానీ ఎవరన్నా ఎర్రగుంటలో ఉండేటట్టయితే కామెంట్ చేయండి, అట్లనే మెసేజ్ కూడా చేయండి. మెసేజ్ అట్లే బాగోదు. ఏది బ్రో, ఇదేనా తోవ? ఇదే, ఇదే. ఈ తోవ ఎందుకు చూపెడతానంటే మా ఫ్రెండ్ ఒకరున్నారు అయితే వాళ్ళ ఊరు తెలియదు. నేనే కనుక్కున్నా, నేను అడిగితే చెప్పిండు మా ఊరు బొంబాయి కూడా దాటిన తర్వాత అంటే సరేలే అనుకున్నా. బ్రిడ్జ్ దగ్గరికి పోతా అనుకున్నా కానీ అంత దూరం ఎందుకులే ఇక, రాంగా టైం ఉంటే చూద్దాం. కానీ ఇక్కడ విలేజ్ ఏడ ఉంది బ్రో? ఓ, అక్కడ వాటర్ ట్యాంక్ కనబడుతుంది దూరంగా. మన ఏరియాలో మనకు తెలియదు. 3-4 ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్షిప్, కానీ ఇప్పటి వరకు ఆ ఊరు కూడా తెలియదు. మనం అయితే కూలర్లు వస్తున్నాయి. జస్ట్ మిస్. గానుగోళ్ళ ఇంటి కోసం పోతాను. మన చేరువ కొంచెం కొంచెం హెల్ప్ చేస్తాను. ఇంకా ముంగటి వా. టెంపుల్, టెంపుల్ ముంగటనే టెంపుల్. టెంపుల్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకోమని చెప్పింది. మనకు కూడా చేరువలో ఫ్రెండ్స్ ఉన్నారు కానీ వాళ్ళు ఎక్కడ ఉంటారో మనకు సరిగ్గా తెలియదు. మనం మీట్ అయ్యేదే ఎప్పుడో ఒకసారి. గనిగాడైతే కాలేజ్లో ఉన్నాడు అనుకుంటా మేబీ. మన బాలరాజుకి తెలిసి ఉంటుంది. అయినా అది మంచిగా ఎక్కువ ఐడియా లేదు. మా ఫ్రెండ్స్ గురించి నాకే తెలియదు. ముంగట పోయి ఇంకా లెఫ్ట్ తీసుకో నాగల్ దగ్గర. జై శ్రీరామ్. ఏం టెంపుల్ అమ్మా దీనికి? ఇక్కడ ఆవు కట్టడమా రా? లేదు లేదు, దీనికి ఎద్దు కడితే అది గిరగిర తిరుగుతుంది చుట్టూ. అది పెట్టుడు అనుకుంటా మేబీ. ఏది ఇక్కడ తీసుకున్నాం కొంచెమే ఆయిల్. అక్కడ నుంచి అయితే ఇంటికైతే వెళ్తాను. ఎర్రగుంటని ఇప్పుడే క్రాస్ చేసి పోతాను. మళ్ళీ ఒకసారి అప్డేట్ ఇద్దామని వచ్చిన. లోపలికి వెళ్దాం అనుకున్నాం. కొంతమంది మన ఫాలోవర్స్ ఉంటారని తెలుసు. కాకుంటే ఇక నెక్స్ట్ టైం దసరాకైతే ప్లాన్ చేసుకుంటాం. వద్దాం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. మా వాడు బండి నడుపురా అంటే ఎట్లా నడుపుతారంటే నడిపితే స్పీడ్ నడిపితే లేకుంటే లేదు. నేను మాట్లాడేది కూడా వినబడితే వినబడితే లేకుంటే లేదు. మెల్లగా పోనీ అని తిట్టిందంటే మెల్లగా పోతాను. రెండు తమ్నేల్ కోసం ఫొటోస్ దిగినాం. మళ్ళీ రిటర్న్ టు Penchikalpet. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంటికి పోయి ఇంటికాడ నుంచి అయితే చేనికి పోవాలి. నువ్వేట్రా? మనోడైతే ఎండ పోతున్నట, మనమైతే మందు కొట్టడానికి పోవాలి. మందు కొట్టుడు కాలే, సగం చేను అయితే మొత్తం చచ్చిపోయింది. మిగతా సగం సోబిన్ చేను అయితే అట్లనే ఉన్నది. ఇవాళ గబ్బాయి చేను కంప్లీట్ చేసుకొని మరి సోబిన్ పోతామో లేదో తెలియదు. బట్ ఫస్ట్ అయితే ఇంటికి పోవాలి. ఇంకా మార్నింగ్ వద్దాం అనుకున్నాం, ఇంకా మార్నింగ్ అయితే ఇవాళ పోతుండే. ఫస్ట్ ఏమైనా టిఫిన్ చేసి పోవాలి. ఏమంటావు, తినిపిస్తావా? వెళ్దాం ఇక ఇంటికి అయితే.
ఇక్కడ తింటాను ఎప్పటికి బెజ్జూరేనా?
Girls in time grow old. Too much.
వాడుకోవాలి, లేట్ అవుతుందంటే ముచ్చట పెట్టుకుంటా తీసుకోపోతా. అరే అప్పుడు ఏమో వాళ్ళు వచ్చారు కదా వాళ్ళు. సరే, సమ్మర్లో ఇక్కడ ఒక సాంగ్ ట్రై చేద్దాం. ఇక్కడ ఒక సమ్మర్లో అయితే ఒక సాంగ్ ట్రై చేద్దాం. ఇంతకుముందు అలా అక్కడ తినుకుంటున్నైతే మా బావగానికి మెసేజ్ చేసిన. శ్రావణ్ గారికి మెసేజ్ చేస్తే మా బావ ఇస్మి షన్ను ఇన్స్టాలో ఉంటుంది, మంచి పులిహోర ఆటగాడు, కొట్టేయండి, నేను రాను అని అన్నాడు. ఒకటే మాట చెప్తున్నా, ఈ వీడియో ఇట్లా ఆడు చూసిందనుకో పక్కా కామెంట్ చేస్తాడు. చెప్తారా, నాకు కూడా టైం వస్తుంది, నువ్వు బెజ్జూరు రాకపోతావు అప్పుడు చెప్తాను సంగతి. మా సైడ్ 100% వస్తావు, మొన్నటిదాకా అక్కడనే ఉంది బెజ్జూరు మండల్, గుర్తు పెట్టుకో. సన్నీ బావ కాల్ చేస్తే అయిపో, కానీ బిజీ పర్సన్, అతని గురించి చెప్పరాదు, ఎందుకంటే అతను ఇంకా బాగా పెద్ద పులిహోర రాజా. అందరికీ మేమే ముచ్చట ఒకటి చెప్పాల్సింది ఏంటంటే, నిన్న నుంచి ఒక షూటింగ్ అయితే స్టార్ట్ చేసినాం. నిన్న సగం దాకానైతే తీసినాం, ఇంకా సగం రోజుంత రోజుంత నైట్ అయితే తీయాలి. అదంతా వినాయక చవితికి అయితే వస్తుంది. అంటే రీల్స్ అండ్ వ్లాగ్స్ ఇవన్నీ టైం సెట్ అయితే లేదు, అన్ని పనులు ఉండడం వల్ల. అందుకోసమని ఒకటి అనుకున్నా, బట్ నేను ఒకలా అనుకుంటే ఒకలా వచ్చింది. ఎలాగైనా కొంచెం అయితే మంచిగానే ఇద్దాం అనుకుంటున్నా. మరి సపోర్ట్ అయితే చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. 1K subscribers దగ్గరనే అయితే ఉన్నది, వాచ్ టైం కూడా పెరుగుతుంది. ఆ షూటింగ్ అప్పుడప్పుడు అయితే క్లిప్స్ స్టోరీలలో అయితే పెడతాం. మన ఐడిని అయితే ఫాలో చేసేయండి ఇన్స్టాగ్రామ్లో అండ్ ఫేస్బుక్లో కూడా ఉంది, బట్ మనం ఫేస్బుక్ అంతా యూజ్ చేయం. ఇన్స్టా అయితే పక్కా అప్డేట్స్ వస్తాయి. ఎక్కువ అంటే దాని మీద రీల్స్ కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. కాకుంటే కొంచెం ఇప్పుడే వద్దు రీల్స్, అప్డేట్స్ అయితే వస్తాయి. మన స్టోరీలలో అయితే అన్ని మనం ఏమేం చేస్తాం అన్నది. అసలు డైలీ రోజు పనే ఉంటుంది, అది అసలు మెయిన్. ఈరోజు కూడా అసలు రాకపోతుంది కానీ మార్నింగ్ అన్న తర్వాతనైతే వచ్చిన. ఏం చేయలేం, మళ్ళీ ఇంటికి పోతే తినేసి అయితే చేనికి పోయి మందు కొట్టాలి. అన్ని మందులు కొట్టి అయితే మందులు వేస్తుంటుంది, మందులు వేసి అయ్యే వరకు మళ్ళీ ఏమంటుందిరా, మళ్ళీ ఇంకొక రౌండ్ దాన్ని ఏమంటారు మందు కొట్టడం ఉంటుంది.
మందు కొట్టాలా?
అయ్యే పనులు అవుతాయి, ఇక వీడియోలు ఏడు నుంచి వస్తాయి. ఈడైతే ఎప్పుడు టెంట్ హౌస్ అయిపోయిన తర్వాత పోతే ఇన్ని రోజులకి ఇవాళ కలిసి వచ్చినాం. 1K followers సాధించిండు. ఇప్పుడు థమ్స్అప్ తాగిపించాను పెడుతున్నాడు. బాలుగాడు కూడా పైసలు కొట్టియాలి, మొన్ననే కొడతా అన్నాడు, నాకు ఒక్కరికి కొట్టిస్తే మంచిగా ఉంటుందని. పోరగాళ్ళందరికీ అయితే 200 రూపాయలు కొడితే ఒక కారం పొడి థమ్స్అప్ బాటిల్ నేను ఇచ్చాను. పండుగ కంగ్రాచులేషన్స్ లడ్డు బాబు, 1K 1060 మంది అయింది కదా, పెరుగుతారు. బట్ ఇలా కొలాబ్ చేసి పని చేసిన మా ఫ్రెండ్స్ అందరూ అసలు ఎవరికి చేస్తలేను. ఇక ఎవరైనా రీల్స్లో ఉంటే మాత్రమే చేస్తాను, అనవసరంగా ఎందుకు అని.
మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వస్తారు కాబట్టి ఇలా కూడా పెడతా, లేకుంటే ఇలా కూడా సపరేట్ ఒక కంటెంట్ అయితే ఆలోచిస్తాం అనుకుంటాను. మేబీ ఏమైతుందో తెలియదు. ఇప్పటికైతే ఇంకేమన్నా ముచ్చట ఉండే ఉంటే మతికొచ్చినట్టు చెప్తా. ఆ వీడియో గురించి చెప్దామని అయితే పని చేసిన. రెడీ టు డే మొత్తానికి అయితే తీద్దాం అనుకున్నాం, బట్ ఇక్కడ నుంచి ఇంటికి పోయే వరకే లేట్ అవుతుంది కాబట్టి ఈరోజు చేనికి పోయిన వీడియో తీస్తానో తీయనో తెలియదు. మన హాస్టల్ అన్నమాట, మన ఫ్యాన్స్ ఉంటారు ఇక్కడ కొంతమంది. ఆశ్రమం చూపెట్టద్దంట, చూపెట్టద్దంట. ఏమంటారు లడ్డు?
అంతే అంతే.
ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం. Thank you. ఎక్కువ చేయొద్దు, బాగా ఓవర్ అయిపోయింది. చలో, స్ట్రైట్ టు స్ట్రైట్ ఇంటికి. కస్తూర్ బాయ్ ఇక్కడ కూడా పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నారు బాబా, మర్చిపోయినా. అక్కడనే అంటే ఇక్కడ కూడా సేమ్ అంతే. మన వాళ్ళు అయితే చేనుకైతే వెళ్ళిపోయినట్ట. అంటే నేను వచ్చినప్పుడు వెళ్ళిపోయినారు, వెళ్ళిపోయినట్ట కాదు. నేను తినైతే మళ్ళీ అయితే ఇప్పుడైతే వెళ్తున్నా. గొడ్డలు కూడా తీసుకోపోతాను, కొంచెం పొరకల్ని అయితే పొరకలు నరుకుతారు. అన్నయ్య వాళ్ళ చేనుకి అయితే వెళ్తున్నా. ఇదంతా మొన్నడాకైతే బురద బురద ఉండే. పత్తి అయితే ఎట్లున్నదో మనకైతే తెలియదు, బట్ పోయిన తర్వాత చూస్తా. వీడియో అంటే తీస్తానో లేదో తెలియదు, బట్ ట్రై చేస్తా. ఇక చూడండి, ఇక మా పత్తులు అయితే ఎట్లున్నాయో. వర్షాలు లేక మొత్తానికి అయితే పోయి ఉన్నాయి. ఒక వర్షం కొడితే మందు వేసేది ఉంటే మంచిగానే ఎదుగుతాయి, కానీ వర్షాలు వస్తలేవు. మరీ విచిత్రం ఏంటంటే మా ఊరి మీద మాత్రమే వస్తలేవు. ఈరోజు Penchikalpet వెళ్ళినాం కదా, పెంచికల్పేటలో అటు సైడ్ కూడా వర్షం వచ్చింది. కానీ మొన్న పాపన్పేట పక్క నుంచి కొట్టింది, కానీ పాపన్పేటలో కొట్టలేదు. అట్లున్నది ఇక. మనం ఆల్మోస్ట్ చేను దగ్గరికి పోయినట్టే, వెళ్దాం. ఇక చూడండి, ఇక మన పత్తి అయితే ఎట్లున్నదో. ఉన్న కాడ గట్టిగా ఉన్నది, లేని కాడ లేనే లేదు. మన వాళ్ళు అయితే అక్కడ మందు కొడతారన్నమాట. ఆల్మోస్ట్ చచ్చిపోయింది, నిన్ననే కొట్టడం స్టార్ట్ చేసింది. నేను రాలే, నేను షూటింగ్ ఉండే. లెట్స్ మందు కొట్టిన తర్వాతనే వీడియో తీస్తా, లేకుంటే ఇప్పుడు తిరుగుతారు. మందు కొట్టిన తర్వాతనే వీడియో తీస్తే ఇక. ఇంటికైతే వచ్చేసినాం. ఆల్మోస్ట్ ఇంటి దగ్గరకు వచ్చినట్టే. మందు కొట్టారు. Hi bro. Bro. ఇదైతే సోమన్ చేను ఉంటుంది. వినాయకుని దగ్గర ఎంజాయ్ పండుగ. అదే షూటింగ్ స్పాట్. అప్డేట్స్లో లతే అని చెప్పిన కదా, ఇవాళ పోరగాళ్ళు స్కూల్కి పోలేదు, తీస్తానని. నేను చేనుకు పోయినా. మేము ఇంటికాడ ఉంటే వినాయకుని చేసేవాళ్ళు అదే టైం. ఇంకేం చేయలేం గాయ్స్. కింద పడ్డా అనుకున్నాను, కింద పడలేదు.